హాయ్ అండి, welcome to my channel Veena tailoring and vlogs. So మన ఛానల్లో ఫస్ట్ వీడియో అండి. ఇవి మన క్లాసెస్. యాక్చువల్లీ ఇందులో మీకు టైలరింగ్ క్లాసెస్ అండ్ అలాగే వ్లాగ్స్ డైలీ పోస్ట్ చేస్తాను. సో టైలరింగ్ క్లాసెస్ బేసిక్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు క్లాస్ వచ్చేసి హుక్సెస్ అండ్ కాజాలు ఎలా వేసుకోవాలో చూద్దాము. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కంటెంట్ ఉన్న వీడియోసే డైలీ మీకు పోస్ట్ చేస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకి హుక్స్ వేసుకోవడానికి కావాల్సినవి థ్రెడ్, అలాగే ఒక సూది, ఇంకొకటి చిన్న క్లాత్ ఏదైనా, అండ్ అలాగే ఒక చిన్న కట్టర్. ఈ ఫోర్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు థ్రెడ్ మనం ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాను. సో డబుల్ లేయర్తో మనం సూదులకు థ్రెడ్ అనేది ఎక్కించాలి. అలా ఎక్కించడం వల్ల ఫోర్ లైన్స్ వస్తాయి మొత్తం థ్రెడ్. అంటే దాని ఆపోజిట్కి వచ్చేసరికి మనకి ఫోర్ లైన్స్ అవుతాయి కదా. సో అలా ఫోర్ లైన్స్తో మనం థ్రెడ్ అనేది తీసుకోవాలి. నేను టూ లేయర్స్తో సూదిలోకి దారం ఎక్కిస్తున్నాను చూడండి. అలా ఎక్కించిన తర్వాత ఫోర్ లేయర్స్ వచ్చాయి, అంటే ఫోర్ లైన్స్ వచ్చాయి. ఫోర్ లైన్స్తో ఒక మీటర్ థ్రెడ్ని తీసుకొని ఈక్వల్గా పెట్టుకొని కట్ చేసి ఎడ్జెస్లో చిన్న ముడి వేసుకోండి. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నేను ఫోర్ లైన్స్ తీసుకున్నాను చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. అటు టూ ఇటు టూ ఉంటాయి. సో అలా ఫోర్ లైన్స్ తీసుకున్న తర్వాత ఒక మీటర్ థ్రెడ్ తీసుకుని ఎడ్జెస్లో కట్ చేసుకోండి. ఈ ఎడ్జెస్లో వచ్చేసి ముడి వేసుకోండి. ఓకే, నీట్గా కట్ చేసుకోండి ఎడ్జెస్లో. ఇప్పుడు ఒక చిన్న శాంపుల్ క్లాత్ ఒకటి తీసుకోండి. మీ దగ్గర ఉన్న క్లాత్ ఏదైనా పర్లేదు. సో డబుల్ లేయర్ ఉన్న క్లాత్ ఏదైనా తీసుకోండి. దాన్ని ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకుని, సో ఒక హుక్స్ అయితే తీసుకున్నాను నేను. ఆ హుక్స్ని ఎలా కూడా ఎలా పట్టుకోవాలో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. బటన్ వేలుతో హుక్స్ అనేది పట్టుకుని ఫిట్టింగ్ చేసుకుంటే మీకు అటు ఇటు ఎటు కదలదనమాట. సో ఫిట్టింగ్ అనేది గట్టిగా పట్టుకుంటే మనం హుక్స్ వేయడానికి సులువుగా ఉంటుంది. సో ఇప్పుడు హుక్స్ అయితే మనకి హుక్స్ కింద టూ హోల్స్ ఉంటాయి కదా, దానిలో ఫస్ట్ హోల్స్ హోల్లో ఇలా మీరు సూది అనేది తీయాల్సి ఉంటుంది. అంటే పైనుంచి ఒక లేయర్ కిందకి సూదిని దింపి మళ్ళీ పైకి తీసుకురండి. సో అలా హోల్లోంచి పైకి తీసుకురావాలి. సేమ్ అదే ప్రాసెస్.
ప్రాసెస్తో సూది అనేది తీసుకురావాలి. అలా ఫోర్ టైమ్స్ అంటే ఫైవ్ టైమ్స్ తీసుకురావాలి, ఫోర్ రౌండ్స్ అవుతాయి. ఇలా ఫోర్ రౌండ్స్ మనం ఫస్ట్ హోల్లో పెట్టాల్సి ఉంటుంది థ్రెడ్. చూడండి నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో సేమ్ అదే మెథడ్లో స్టిచ్ చేయండి మీరు కూడా. ఫస్ట్ హోల్లో నేను ఫోర్ టైమ్స్ అయితే ఫోర్ రౌండ్స్ అయితే నేను స్టిచ్ చేశాను. ఇప్పుడు సెకండ్ హోల్లో కూడా సేమ్ అదే ప్రాసెస్. ఇప్పుడు ఫస్ట్ అయితే కింద నుంచి పైకి సూదిని తీసుకొచ్చాం కదా, ఇప్పటి నుంచి రౌండ్స్ కౌంట్ చేయాలి. ఫస్ట్ రౌండ్ ఇది, and second round, next third round, and అలాగే ఫోర్త్ రౌండ్. ఇప్పుడు ఇంకొక రౌండ్ వేయాల్సి ఉంది చూడండి, ఫోర్త్ రౌండ్ చూపిస్తున్నాను. అలా ఫోర్త్ రౌండ్, ఇలా ఫోర్ రౌండ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్కడైతే మీరు స్టాప్ చేశారో మీరు ఆర్డర్లోనే రౌండ్స్ అనేది తిప్పాల్సి ఉంటుంది. ఒకదాని మీద ఒకటి కాకుండా ఒక రౌండ్ తిప్పిన తర్వాత దాని పక్కన ఇంకొకటి అట్లా స్టిచ్ చేయండి. సో ఇప్పుడు ఎడ్జెస్ నుంచి ఇలా లోపలికి సూదిని పెట్టి, అంటే ఒక వన్ సింగిల్ లేయర్ ఒక లేయర్ ఉంటుంది కదా, దాని కిందకి సూదిని తిప్పి మళ్ళీ ఇలా స్టార్టింగ్ అంటే హుక్స్ ఎక్కడైతే స్టార్టింగ్ ఉంటుందో అక్కడ సూది అనేది మళ్ళీ బయటికి తీసుకురావాలి. నెక్స్ట్ అక్కడ నుంచి మళ్ళీ లోపలికి పెట్టి అటు రైట్ సైడ్కి మళ్ళీ సూదిని సేమ్ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే మెథడ్లో సూది అనేది తీసుకురావాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ఆ కింద మీకు హోల్ ఉంటుంది, ఆ హోల్లోంచి థ్రెడ్ అనేది బయటికి తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత ఆ బొటన్ వేలుతో ఆ థ్రెడ్ అనేది గట్టిగా పట్టుకోండి. ఆ థ్రెడ్ అలాగే పట్టుకొని ఇంకొక రౌండ్ సేమ్ అక్కడ హోల్ ఉన్న చోట ఇంకొక రౌండ్ ఆ హోల్ దగ్గర రౌండ్ తిప్పండి. అలాగే మళ్ళీ సేమ్ ఫస్ట్ ప్రాసెస్ అయితే ఎలా చేశారో సో అలాగే అక్కడ సూది కింద నుంచి తీసుకురావాలి. బట్ ఎక్కడైతే బొటన్ వేలు పెట్టారో ఆ థ్రెడ్ లోపల నుంచి తీసుకురావాలి సూది అనేది. అప్పుడు మీకు అక్కడ ముడి పడుతుంది. అలా ముడి పడటం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఫిట్టింగ్ అవుతుంది అనమాట హుక్స్ అనేది. సో అదే లెవెల్లో ఒక త్రీ are four rounds వేసి మీరు అలా ముడి వేస్తూ స్టిచ్చింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే సూది సారీ హుక్స్ అనేది ఫిట్ అవుతుంది గట్టిగా. సో అలా ఫోర్ are five rounds వేయండి. ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్క ముడి వేసుకుంటూ అలా ఫోర్ are five rounds వేసిన తర్వాత హుక్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో మీకు ఫినిషింగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా నేను ఫోర్ రౌండ్స్ దాకా వేస్తున్నాను. సేమ్ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అదే మెథడ్లో మీరు స్టిచ్చింగ్ అనేది కంటిన్యూ చేయండి.
కొంతమందికి చూడండి ఫినిషింగ్ చూపిస్తున్నాను. సో ఎడ్జెస్లో ఇట్లా పైన మీరు చిన్న హోల్ లాగా అంటే సూత్తోని మీరు కింద నుంచి ఒక హోల్ అనేది పెట్టుకొని అందులోనే సూది కింద ఉన్న థ్రెడ్తో రౌండ్స్ అనేది వేయాలి. ఓకే, అలా మీరు ఫైనల్ ఫినిషింగ్ ముడి అనేది అక్కడ వేసుకోవడమే. సో ఒకసారి మీరు ఫిట్టింగ్ బాగుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. వేసిన తర్వాత ఫిట్టింగ్ అయితే స్ట్రాంగ్గా ఉండాలి, అంతే. మీరు స్ట్రాంగ్గా ఉంటే చాలండి, ఇంకా ఎన్నిసార్లు అయినా కూడా హుక్స్ అనేది ఊడదనమాట. ఓకే, నెక్స్ట్ కాజాలు ఎలా వేసుకోవాలి చూడండి. సో ఫస్ట్ కింద నుంచి అయితే సూదిని పైకి తీసుకురావాలి, అన్ని లేయర్స్ కింద నుంచి సూది అయితే పైన తీసుకురావాలి. నెక్స్ట్ చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూడండి. ఒక హాఫ్ ఫింగర్ గ్యాప్ ఉంచి సూది అనేది మళ్ళీ లోపల నుంచి ఒక ఒక వన్ లేయర్ కింద నుంచి సూది అనేది మళ్ళీ బయటికి తీసుకురావాలి. మనం ఎక్కడైతే స్టార్టింగ్లో సూదిని తీసుకున్నామో అక్కడే మళ్ళీ సూదిని బయటికి తీసుకురావాలి. ఓకే, సేమ్ అదే రౌండ్స్తో ఒక ఫోర్ రౌండ్స్ దాకా స్టిచ్చింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. చూడండి ఇప్పుడు నేను ఒక సింగిల్ రౌండ్ తీసుకున్నాను కదా, ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ రౌండ్. చాలా ఈజీ అండి, కష్టపడాల్సినంత ఏముండదు, బేసిక్స్ కాబట్టి ఈజీగానే ఉంటుంది. కానీ ఫ్రెషర్ వాళ్ళకి ఏంటంటే కొంచెం టఫ్ అనిపిస్తున్నట్టు ఉంటుంది. ఒక టూ డేస్ వన్ డే మీరు ఒక two or three hooks daily వేస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో అలా ఒక త్రీ are four rounds అయితే వేసుకోండి. మీరు వేసుకున్నప్పుడు కూడా ఫాస్ట్గా సూదిని లాక్కూడదండి, స్లోగా దారాన్ని బయటికి తీయాలి. అలా అయితేనే మీకు క్లియర్గా నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్. సో స్లోగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫోర్ రౌండ్స్ అయిపోయిన తర్వాత చూడండి నేను సూదిని ఎలా బయటికి తీస్తున్నాను. వాలుగా అంటే పైకి కాకుండా సూదిని వాలుగా పెట్టి అలా స్లోగా లోపల నుంచి సూదిని బయటికి తీసుకురావాలి. సో మీరు హుక్స్కి ఎలా అయితే వేసారో థ్రెడ్ ఆ బొట్టన వేలు దగ్గర థ్రెడ్ పట్టుకుని అలాగే దీనికి కూడా అనమాట. థ్రెడ్ని నేను ఎలా వేస్తున్నాను వీడియోలో చూడండి, సేమ్ అదే మెథడ్లో మూడు అనేది వేసుకుంటూ రావాలి. అలా స్టార్టింగ్ నుంచి ఎడ్జెస్ వరకు ఒక్కొక్క ముడి పక్క పక్కనే వచ్చేటట్టు వేసుకోవాలి. ఓకే, చూడండి వీడియోలో నేను క్లారిటీగా చూపిస్తున్నాను మీకు. సేమ్ ఆ మెథడ్లోనే మీరు కంటిన్యూ చేయండి. సూది ఎప్పుడూ వాలుగానే ఉండాలండి. సూది పైకి నిలబెడితే మీకు థ్రెడ్ నుంచి బయటికి తీసుకురావడానికి, ఇంకొక సైడ్కి బయటికి రావడానికి కష్టంగా ఉంటుంది. అందుకే వాలుగా ఉంటే మీకు ఈజీగా ఉంటుంది. ఓకే, సో ఇలా అన్నీ వన్ బై వన్ ముడి వేసుకుంటూ ఎడ్జెస్ వరకు ముడి వేస్తూ రావాలి. ఇలా ఎడ్జెస్ వరకు ముడి వేసిన తర్వాత ఇప్పుడు సూది అక్కడ నుంచి కిందకి, మనం ఎక్కడైతే స్టార్టింగ్ కింద నుంచి పైకి పెట్టామో పైనుంచి కింద పెట్టాలి. సో అలా పెట్టి ఫినిషింగ్ చేసుకోవడం. అక్కడ చిన్న హోల్ పెట్టి సూది కింద ఉన్న థ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని పైన సూది పైకి రౌండ్స్ వేసుకుంటూ అలా ఒకసారి ఒక టూ are three rounds వేసుకుని పైకి లాగేస్తే ముడి పడిపోతుంది. సో అంతేనండి, కాజాలు వేసుకోవడం కూడా ఈజీనే. ప్రాసెస్ అయితే పెద్ద కష్టం ఉండదు. బట్ ఫ్రెషర్ వాళ్ళకి కొంచెం అనిపిస్తుంది అంతే. మీరు ఒక two or three times try చేయండి, వచ్చేస్తుంది. సో ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వీడియోస్ కూడా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మన ఛానల్లో టైలరింగ్ క్లాసెసే కాకుండా బ్లాగ్స్ కూడా వస్తాయి. షార్ట్ వీడియోస్ కూడా మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో మీకు ఏ ఒక్క డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.
바람이 불어온 그 밤에 잊고 지냈던 조각들이 난 떠올라 순간에 falling.